నటకిరీటి రాజేంద్రప్రసాద్, అర్చన ప్రధాన పాత్రలో నటించిన షష్టిపూర్తి చిత్ర ట్రైలర్ను విజయవాడలో విడుదల చేశారు. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన షష్టిపూర్తి చిత్రం ట్రైలర్ ఆవిష్కరణ వేడుకను ఎమ్మెల్యేలు బోడే ప్రసాద్, గద్దె రామ్మోహన్ లాంఛనంగా ప్రారంభించారు. కార్యక్రమంలో రాజేంద్రప్రసాద్, అర్చన, నూతన కథానాయకుడు రూపేష్ చౌదరి, కథానాయిక ఆకాంక్ష సింగ్, దర్శకుడు పవన్ ప్రభ, పాటల రచయిత చైతన్య ప్రసాద్ పాల్గొన్నారు. తెలుగు సంస్కృతి సంప్రదాయాలను నిలబెట్టే చిత్రం షష్టిపూర్తి అని రాజేంద్రప్రసాద్ అభివర్ణించారు. కన్నబిడ్డలు తల్లిదండ్రుల పెళ్లిని ఎవరూ చూడలేరని, తల్లిదండ్రుల పెళ్లిని చూడాలంటే షష్టిపూర్తి చేయడమే మార్గమని ఆయన చెప్పారు. అన్ని ఎలిమెంట్స్ షష్టిపూర్తి చిత్రంలో ఉన్నాయని, అన్ని వర్గాలను ఆకట్టుకుంటుందనే నమ్మకం ఉందన్నారు.
కన్న బిడ్డలు ఎవరూ చూడలేనిది ఏంటయ్యా అంటే తల్లిదండ్రుల పెళ్ళి. అలాంటిది ఆ కన్న బిడ్డలు చూడగలిగిన పెళ్ళి ఏదైనా ఉంటే అదే షష్టిపూర్తి, అదే ఈ కథ. లేడీస్ టైలర్ సినిమాలో యాక్ట్ చేశానండి ఈ అమ్మాయితోటి. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ కలుసుకుని తనతో యాక్ట్ చేయటం నిజంగా I feel proud to be a co actor Archana.
నేను చేసిన ఈ క్యారెక్టరు పవన్ ప్రభ వాళ్ళ అమ్మ, ప్రభ అనే ఆవిడ వాళ్ళ అమ్మ క్యారెక్టరే నేను చేశాను. Actually he brought her convictions, her morals, his mother's morals, his mother's convictions and his mother's love, his mother's everything, ethics అన్నీ ఈ క్యారెక్టర్లో తీసుకొచ్చి he once again he represented his own mother in the film.
షష్టి పూర్తి అనగానే కళ్ళతో పెరిగిన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు మరలా పెళ్లి చేసుకుంటే అది ఎంత ఆనందకరమైన సందర్భం, అది ఎంత ఎమోషనల్ ఫీలింగ్స్ వస్తాయో మనందరికీ తెలుసు. ఇవాళ ఎంత వెస్ట్రన్ స్టైల్ అయినా కుటుంబం సంబంధించిన సినిమాలు సక్సెస్ఫుల్ అవుతున్న సందర్భం కూడా మనం చూసాం.
నాకు బాగా బాగా నచ్చిన సినిమా ఏదైనా ఉంది అని అంటే ఆ నలుగురు. నాకు బాగా బాగా నచ్చిన నటులు ఎవరైనా ఉంటే అన్న ఎన్టీ రామారావు గారి తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు. ఇద్దరు కూడా నిమ్మకూరు కృష్ణా జిల్లా ముద్దు బిడ్డలు. నిజంగా కృష్ణా జిల్లా అదృష్టం, మా అదృష్టం ఆ జిల్లాలో మేము మళ్ళీ చెప్పుకోవటానికి మాకు గర్వంగా ఫీల్ అవటానికి.